ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో మీ అందరికీ కళ్ళకెదురుగా కనిపిస్తున్న వాస్తవాలు. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి నిరోధక విధానాలు, ఈరోజు అభివృద్ధిని సంక్షేమాన్ని మేళవించి ముందుకు వెళుతున్న పరిస్థితులు మీ అందరూ అవగాహన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న మహిళలు ఏ విధమైన కార్యక్రమాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయో ఒక్కసారి మీరు అందరూ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న రైతు సోదరులు కూడా రైతు హితమైన కార్యక్రమాలు ఏ విధంగా కూటమి ప్రభుత్వం చేపడతా ఉంది అనే విషయాన్ని కూడా మీ అందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు రోడ్ల అభివృద్ధి ఏ విధంగా జరుగుతూ ఉందో మీరు చూస్తూ ఉన్నారు. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు నిర్మాణం చేయడమే కాకుండా గ్రామానికి గ్రామానికి మధ్యనున్న లింక్ రోడ్లని అభివృద్ధి చేయటం ద్వారా రవాణా సౌకర్యాలు మెరుగుపరచడమే కాకుండా మీ అందరికీ సౌకర్యవంతమైన ప్రయాణం జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళ ఆరికరేవులకు వచ్చే రహదారి ఎంత దుర్భరంగా ఉండేదో మీ అందరికీ తెలుసు. గత ఎంతో కాలంగా అది నిర్మాణానికి నోచుకున్న పరిస్థితుల్లో ఈరోజు డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని అభివృద్ధి పరచడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మెళ్ళూరు గ్రామంలో కూడా అభివృద్ధి అంటే ఆనాడు చబాకుల పెదభూలోకం గారు, కీర్తిశేషులు చబాకుల పెదభూలోకం గారు, కీర్తిశేషులు నల్లమిల్లి మూలారెడ్డి గారు కలిసి ఈ గ్రామంలో అనేక కార్యక్రమాలు, హై స్కూల్ ఏర్పాటు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనం కానీ, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ ఆ రోజున ఏ విధంగా చేశారనేది గ్రామస్తులందరూ మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ముందు రాజుబాబు గారి నీళ్లు.
ఆ రోజు గ్రామానికి సంబంధించి జన్మభూమి కార్యక్రమంలో విరాళం చెల్లించాలి అంటే మొట్టమొదటిగా చబాకుల పెదభూలోకం గారు దానికి ముందుకు రావడం, గ్రామస్తులు ఎవరికీ ఇబ్బంది కలగని రీతిలో వారే ఆ విరాళం చెల్లించడం, ఆ కార్యక్రమం చేపట్టడం. ఆ రోజుల్లో ఫోన్ సౌకర్యం అంతగా లేని రోజుల్లో ఇదిగో ఈ ఈయనే తీసుకుని పెదభూలోకం గారు రాత్రి పది పదకొండు గంటలకు రామవరం వచ్చేవారు. మూలారెడ్డి గారు ఆ సమయానికి వచ్చి ఉంటే మాట్లాడి వెంటనే వెళ్ళేవారు. లేదా మూలారెడ్డి గారు బయట నుంచి కాకినాడ నుంచో రాజమండ్రి నుంచో లేకపోతే నియోజకవర్గంలో ఎక్కడో పర్యటనలో ఉండి ఆలస్యం అయితే వారు రాత్రి పన్నెండు గంటలకు వచ్చినా ఒంటి గంటకు వచ్చినా పెదభూలోకం గారు అలాంటి చలిలోనే అక్కడ ఉండి వారి ఆరోగ్యం సహకరించకపోయినా అక్కడ ఉండి వారు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాన్ని వారికి విశదీకరించి వారి దగ్గర నుంచి ఒక స్పష్టమైన హామీ తీసుకుని తప్పించి వారు బయలుదేరి వచ్చేవారు కాదు. ఆ రోజుల్లో మేము అందరం ఆయన అబ్జర్వ్ చేయడం కూడా జరిగింది. ఆ విధంగా ఆ రోజు ఈ మెల్లూరు గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత congress హయాంలో ఏం జరిగింది అంటే శూన్యం. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అభివృద్ధి చేశాం. మరలా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏం జరిగింది అంటే శూన్యం. మరలా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ ముఖ్యంగా రోడ్ల అభివృద్ధి చేసినా, మౌలిక వసతులను అభివృద్ధి చేసినా ఒక్క తెలుగుదేశం హయాంలో లేదా కూటమి హయాంలో మాత్రమే జరుగుతూ ఉందనే వాస్తవాన్ని ప్రజలందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. వారు సంక్షేమ కార్యక్రమాల పేరు చెప్పారు, నవరత్నాల పేరు చెప్పారు. నవరత్నాలు ఏ విధంగా అమలు చేశారో మీరంతా చూశారు. అమ్మ ఒడన్నారు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం చేశారు. ఎన్నికలు అయిన తర్వాత ఒక బిడ్డకు మాత్రమే ఇస్తామన్నారు. మొదటి సంవత్సరం పదిహేను వేలు వేశారు, రెండో సంవత్సరం దాన్ని పద్నాలుగు వేలు చేశారు, మూడో సంవత్సరం పదమూడు వేలు చేశారు, నాలుగో సంవత్సరానికి పథకం ఏమైందో తెలీదు, ఆ పరిస్థితికి తీసుకొచ్చారు. మరోపక్క పెన్షను వృద్ధులకు కానీ, వృద్ధులకి పెన్షన్ అనే కార్యక్రమం మరి దివంగత నేత నందమూరి తారక రామారావు గారి హయాంలో మొదలైంది. ఆ రోజు ముప్పై ఐదు రూపాయలతో మొదలైన పెన్షన్ని తర్వాత దశల వారీగా రెండు వందల రూపాయలకు వస్తే రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని వెయ్యి రూపాయలు చేస్తానని హామీ ఇచ్చారు. అన్న వెంటనే, అనుకున్న వెంటనే ఏనాడైతే ఆనాడు మేలో ఎన్నికలు జరిగినాయి, అక్టోబర్ నుంచి దాన్ని అమల్లోకి తీసుకొచ్చి వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత ఎవరు కోరనప్పటికీ కూడా దాన్ని రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తే మూడు వేలు చేస్తానని ప్రకటించారు. ఎన్నికలు అయిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూనే మాట తప్పి మడమ తిప్పి పెంచుకుంటూ పోతాను మూడు వేల రూపాయలకి అని మాట మార్చడం జరిగింది. ఆ పెంచుకుంటూ పోతామన్న ప్రక్రియ రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు కొనసాగి ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో దాన్ని మూడు వేలు చేయడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేశారు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తాను, అది కూడా ఏప్రిల్ నుంచి చేస్తానని ప్రకటించారు. ఆ విధంగానే జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేయడం, జూలై ఒకటవ తేదీన ఏప్రిల్ ఒకటి నుంచి ఉన్న ఎరియర్స్ మూడు వేలు, జూలైలో ఉన్న పెన్షన్ నాలుగు వేలు కలిసి ఏడు వేల రూపాయలు ఆ రోజు అందివ్వటం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్లు అందివ్వడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఒకటవ తేదీ సెలవు రోజు అయితే ముందు రోజునే అందివ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు యాభై వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ నిమిత్తం వేళ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖర్చు పెట్టిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ మహిళా మండలు ఉన్నారు. అమ్మ ఒడి ఆ రోజు ఒక బిడ్డకే పరిమితం చేస్తే ఇవాళ తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి వేయడం జరిగింది. ముగ్గురు బిడ్డలున్నా, నలుగురు బిడ్డలున్నా, ఐదుగురున్నా, కొన్ని చోట్ల ఏడుగురు బిడ్డలున్నా కూడా అందరికీ తలకి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. ఒకే ఒక్క రోజున అరవై ఐదు లక్షల మందికి పదివేల కోట్ల రూపాయలు పంపిణీ చేసిన ఘనత ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉంటే దానికి పద్నాలుగు వేల రూపాయలు జమ చేసి మూడు విడతలుగా రైతాంగానికి అందించడం జరుగుతూ ఉంది. ఈ విధమైన కార్యక్రమాలు దశల వారీగా అన్ని కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా మహిళలకి ఇవాళ అత్యంత ప్రయోజనకరంగా తయారైన కార్యక్రమం స్త్రీ శక్తి పథకం. ఇవాళ ఉచిత బస్సు సౌకర్యం మహిళలందరూ ఏ విధంగా వినియోగించుకుంటూ ఉన్నారో చూస్తూ ఉన్నాం. ఈరోజు కార్తీక మాసంలో ఆలయాలు సందర్శన కోసం ఏ విధంగా మహిళలు ఆ కార్యక్రమాన్ని వినియోగించుకున్నారో మీ అందరికీ తెలుసు.
మరి ఏదైతే స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించామంటే ఆటో డ్రైవర్లు మా ఉపాధికి కొంత నష్టం జరుగుతుంది అని అంటే ఆటో డ్రైవర్లకు ప్రత్యేకంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవాళ స్త్రీ శక్తి పథకం ద్వారా రెండు రకాల మేళ్లు జరుగుతూ ఉన్నాయి. ఒకటి, మహిళలు పెద్ద ఎత్తున ఎక్కడికి కావాలంటే అక్కడికి ప్రయాణం చేయగలుగుతున్నారు. ముఖ్యంగా గతంలో ఏదైనా ఆలయ సందర్శనకు వెళ్ళాలి అంటే వ్యయ ప్రయాసలకు ఓర్చాలి అనే ఉద్దేశంతో ఆ రోజు కొంత వెనకడుగు వేశారు. ఇవాళ వ్యయం లేదు, ప్రయాస ఒకటే ఉంది. అందువల్ల ఆలయాల సందర్శనకు వెళతా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇవాళ దూర తీరంలో ఉన్న తల్లి దగ్గరకో, తోబుట్టువుల దగ్గరకో లేదా బంధువుల దగ్గరకో వెళ్ళాలి అంటే కూడా ఇవాళ ఉచిత బస్సు ద్వారా చక్కగా వారి ఇళ్ళకెళ్ళి, బంధువుల ఇళ్ళకెళ్ళి వారిని పలకరించుకొని ఆప్యాయత పెంచుకునే విధంగా ఇవాళ ఆ కార్యక్రమం ఉపయోగపడతా ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీకు ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీలన్నింటిలో డ్వాక్రా మహిళలకి గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో ఆ సూపర్ సిక్స్ హామీల పైన కసరత్తు చేస్తూ సమర్థవంతంగా కార్యక్రమాలను ఏ విధంగా అమలు చేయాలనే ఆలోచనతో ముందుకు వెళతా ఉంటే సూపర్ సిక్స్ ఏమైంది, సూపర్ సిక్స్ ఏమైంది అని ఈ వైసీపీ నాయకులు ప్రశ్నించడం మొదలుపెట్టారు. వరుసగా సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ ఉంటే నోర్లు మూతపడిన సంగతిని కూడా మీ అందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందనే సంగతిని ప్రజానీకం కూడా ఒప్పుకుంటున్నారనే సంగతిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అటువంటి నేపథ్యంలో ఇవాళ ఒక ysrcp నాయకుడు మాట్లాడలేని పరిస్థితి. మరి ఏవో అవసరం లేని కార్యక్రమాలన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, తద్వారా యువతకి ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇవాళ నారా లోకేష్ గారు ఏ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీరంతా చూస్తూ ఉన్నారు.
ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ డేటా సెంటర్ని విశాఖపట్నానికి తీసుకురావడం ద్వారా ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు కల్పించే దిశగా ముందుకు వెళ్తూ ఉంది. అదేవిధంగా మొన్న ఏదైతే సిఐఐ సమ్మిట్ జరిగిందో ఆ సమ్మిట్లో పదమూడు లక్షల మేరకు కోట్ల మేరకు ఇవాళ పెట్టుబడులు ఆంధ్రప్రదేశానికి రాతున్న నేపథ్యంలో అనేక లక్షల ఉద్యోగాలు ఇవాళ కల్పించబడతా ఉంటాయి. ముఖ్యంగా ఇవాళ డిఎస్సి డిఎస్సి ఏ విధంగా అమలు చేశామో మీరందరూ చూశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నేను వచ్చిన వారం రోజుల్లో డిఎస్సి నిర్వహిస్తానని ప్రగల్భాలు పలికారు. చివరికి అవి ఉత్తర కుమార ప్రగల్భాల మాదిరిగా మిగిలిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు నేను మొట్టమొదటి సంతకం డిఎస్సి పైన పెడతానన్నారు. అదేవిధంగా డిఎస్సి పైన పెట్టి ఇవాళ పదహారు వేల ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగాలు నియామకాలు చేపట్టడం జరిగింది. మరలా జనవరిలో రెండో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉన్నారు. మరోపక్క రైతాంగానికి సిఎంఆర్ ఏ విధంగా ధాన్యం కొనుగోలు జరుగుతూ ఉందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. గతంలో సిఎంఆర్కి ధాన్యం అమ్మితే ఆరు మాసాలు ఎనిమిది మాసాలు గడిచినప్పటికీ కూడా డబ్బు మీ డబ్బు మీ అకౌంట్లో పడిన పరిస్థితిని మీరు చూశారు. అటువంటిది ఇవాళ ధాన్యం అమ్మిన తర్వాత ఒక్కరోజు గడవకుండా ఇవాళ మీ అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతూ ఉందనేది కూడా చేస్తూ ఉన్నా. మీరు నగదుకి రైస్ మిల్లర్లకు అమ్మితే కనీసం ఐదు ఆరు రోజులు ఆరు రోజులు పడుతుంది డబ్బు రావాలంటే. అటువంటిది ఇవాళ ప్రభుత్వం నేరుగా నాలుగైదు గంటలు గడిచేటప్పటికే మీ అకౌంట్లో డబ్బులు వేసే పరిస్థితిని మీరు చూస్తూ ఉన్నారు. ఆ విధంగా ఇవాళ మొన్న మొంథా తుఫాన్ వచ్చింది, ఏ విధంగా ఆదుకోవడం జరిగిందో మీ అందరికీ తెలుసు. అక్కడ మొదటగా మనం చూసినప్పుడు నష్టపరిహారం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుందనే ఆలోచన వచ్చింది. ఏదైతే కోతకొచ్చిన సమయంలో తుఫాన్ రావడం వల్ల వరి నేల కొరిగిందో పెద్ద ఎత్తున నష్టం జరిగిందని ఆలోచన చేశాం. ముఖ్యంగా వ్యవసాయ అధికారులను కానీ రెవెన్యూ అధికారులు కానీ రైతు పక్షపాతిగా వ్యవహరించి పెద్ద ఎత్తున నష్టపరిహారం ఇచ్చే విధంగా నష్టాన్ని నమోదు చేయమన్నాం. తీరా పంట చేతికొచ్చే సమయానికి పంట మామూలుగా రావడం, కాకపోతే కోత ఖర్చులు ఎక్కువ అవడం కూడా జరిగింది. దానివలన కొంతవరకు సీఎంఆర్కి తీసుకునే ధాన్యం ఇరవై ఐదు బస్తాలకే పరిమితం రావడం, మరలా నేను అధికారులతో మాట్లాడి దాన్ని ముప్పైకి పెంపుదల చేయించడం కూడా జరిగింది.
మరి ఒక పక్క నష్టపరిహారం ఇవ్వడం కోసం, మరో పక్క సీఎంఆర్ ధాన్యం కొనుగోలు కోసం రెండింటినీ మేళవించుకొని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఏ వ్యవస్థని ఏ వర్గాన్ని విస్మరించకుండా అన్ని వర్గాల్ని సమతూకంతో ఇవాళ ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలని ముందుకు వెళుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం సంపూర్ణమైన సహకారం ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందివ్వడం జరుగుతూ ఉంది. ఉదాహరణకి ఇదే భవనం, ఈ భవనానికి నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు. ఇవాళ మన గ్రామాల్లో వేసుకునే సిమెంట్ రోడ్లు ఎక్కడ అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిర్వాకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మాణం చెయ్యాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అడిగిందే తడవుగా ఇవాళ నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆదుకోవడం జరుగుతూ ఉంది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పారు, వెంటిలేటర్ పైన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఇవాళ ఐసీయూకి తీసుకొచ్చే సహకారం కేంద్ర ప్రభుత్వం అందించింది. ఇది ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడంలో కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలని వారు చెప్పారు. అదేవిధంగా వారి కోరిక మేరకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తూ ఉంది. డబుల్ ఇంజిన్ సర్కారుని ఏదైతే మనం అన్నామో ఆ డబుల్ ఇంజిన్ సర్కారు ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉండి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి అమరావతి వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో సత్సంకల్పంతో ముందుకు వెళతా ఉంది. దానికి మీ ఆశీస్సులు పుష్కలంగా ఇవ్వాలని ఈ సందర్భంగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటా ఉన్నా. ఈ అభివృద్ధి, సంక్షేమం, ఈ సుపరిపాలన ముందుకు కొనసాగాలి అంటే ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కూటమికి మీరు సంపూర్ణమైన సహకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకోసం మీ అందరినీ అభ్యర్థించేది ఒకటే, రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ అందరి సహకారం కూటమికి కావాలి. కూటమిని గెలిపించడం ద్వారా కూటమిని బలోపేతం చేసి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరందరూ దోహదపడాలని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఒకటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తనను ఓడించారు, పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేసి ఘోరమైన అవమానం చేశారు. అందుకోసం ఈ రాష్ట్ర ప్రజానీకం పైన కక్ష తీర్చుకోవాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రాకూడదు అనే లక్ష్యంతో వారు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అందుకోసమే వచ్చే పారిశ్రామికవేత్తలను బెదిరిస్తారు, అధికారులను బెదిరిస్తారు, మీడియా వాళ్ళని బెదిరిస్తారు, స్థానికంగా ఉండే నాయకులను బెదిరిస్తారు. ఈ విధంగా బెదిరిస్తూ ఉంటే ఎవ్వరూ రారు, ఈ రాష్ట్రానికి పెట్టుబడి పెట్టరు, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధోగతి పాలవుతుంది. నన్ను ఓడించిన వాళ్ళకి ఆ విధంగానే నేను శిక్షించాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తా ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. వారికి తగిన బుద్ధి స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో కూడా చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈరోజు ఈ గ్రామంలో ఇంత చక్కటి కార్యక్రమానికి అందరూ పెద్ద ఎత్తున హాజరయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.